క్లోజ్లో ఉండాలి కదా, మీరు ఓపెన్ చేసి బ్రేక్ కొట్టి టచ్ చేశారు, డేంజర్, ఇంజిన్ ఆఫ్ అయిపోతుంది.
క్లోజ్‌లో ఉండాలి. హ్మ్.
మీరు వదిలేసేయండి, ఇక్కడికి యూటర్న్ చేస్తాను, దూరం వదిలేసేయండి, కాళ్ళు లెగ్స్ హ్యాండ్స్ మొత్తం.
మొత్తం కంట్రోల్ అంతా మీరే. ఆ!
కనిపిస్తుందా కనిపించట్లేదా?
కనిపించట్లేదు.
అంటే మీరు కరెక్ట్ లైన్లో లేరు, ప్రాపర్గా లైన్లో లేరు అని.
సైడ్‌కెళ్ళాలి. ఓకే.
మీ కాలు ఇప్పుడు దాకా అక్కడ లేదా?
ఉంది. కానీ నేను ప్రెస్ చేయలేదు.
అంటే మీరు బ్రేక్ అనగానే సర్రన్ సౌండ్ వచ్చింది, మీరు ఎక్సలేటర్ వైపు ఏమైనా పెడుతున్నారేమో, అది డేంజర్.
సో యాక్సలరేషన్ అయిపోయింది.
లేదుగా, మరి సౌండ్ వచ్చింది, జాగ్రత్త.
ఆహా!
అంటే నాకు కనిపించట్లేదు, స్లో చేయాలి, బాగా స్లో చేయాలి.
ఇది మిస్టేక్ నాకు అర్థమైంది.
అది అర్థమైందా? చూడండి ఎంతలో ఎక్కిచ్చారు,
ఆ!
20లో ఎక్కిచ్చారు. ఓకే, డే 4లో ప్రాక్టీస్లోకి వెళ్ళిపోతున్నాం డివైడర్ రోడ్డు. ఓకే, స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం చూడండి, రోడ్లో రైట్ సైడ్ ఉన్నాం, అంటే రాంగ్ వేలో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
నిజానికి ఇటు సైడ్ మనం పెట్టాలి అంటే కారు ఇటు సైడ్ రొటేట్ చేసి పెట్టాలి.
హ్మ్. అవును.
కానీ మనం కారు ఈ ఫేసింగ్లో పెట్టాం కాబట్టి ఇప్పుడు మనం లెఫ్ట్కి వెళ్ళాలంటే ఇది రాంగ్ రూట్.
హ్మ్. అవును.
రాంగ్ రూట్ వెళ్ళేటప్పుడు మీకు తప్ప పక్కన వాళ్ళకి తెలియకూడదు, అంటే ఎవ్వరు రానప్పుడు వెళ్ళాలి అనమాట.
ఆ! ఓకే.
ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ముందు వాళ్ళని అయితే ఈజీగా కనిపిస్తుంది, వెనకాల వాళ్ళు కొంచెం మన కారు టర్న్ అయిన తర్వాత వెనక నుంచి ఏమొస్తున్నాయో కనిపించదు, బ్లైండ్ స్పాట్లోకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఉన్నప్పుడే వెనక చాలా దూరంగా, అంటే మీ కారు ఇటు నుంచి అటు సైడ్కి వెళ్ళి స్ట్రైట్ చేసుకొని మీరు కొంచెం పికప్ అంటే ఒక 20 దాకా తీసుకొచ్చేసరికి ఒక 7-8 సెకండ్స్ పట్టిద్ది.
హ్మ్. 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 హ్మ్.
7-8 సెకండ్స్ పాటు వెనకాల ఎవరు రాకుండా ఉంటే మీరు ఫుల్ సేఫ్ ఉంటారు.
ఓకే.
అంటే ఇక్కడ ఉన్నప్పుడే వెనకాల దూరంగా కూడా ఏమి రానప్పుడు చూసుకున్న టైంలో మూవ్ చేసేయండి.
హ్మ్.
ఇక్కడ మీరు ఫుల్ కట్ చేశారు, ఫుల్ కట్ అవసరం లేదు, జస్ట్ ఒక హాఫ్ రౌండ్ తిప్పండి చాలు.
హ్మ్. ఓకే.
1.5 తిప్పేశారు, స్ట్రైట్ చేసేసి ఇప్పుడు ఫస్ట్ సేమ్ మనం సిగ్నల్ స్టీరింగ్ అయిపోయింది, తర్వాత సిగ్నల్ స్టీరింగ్ గేర్ వేసేయండి.
హ్మ్. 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 గేర్.
ఇక్కడ చూడండి డాష్ బోర్డ్ మీద రెడ్ కలర్ సెన్సార్స్ ఏమన్నా ఉన్నాయా, రిమూవ్ చేసి ఏవుంటే అవి రిమూవ్ చేసేసుకోండి.
ఉన్నాయి. హ్యాండ్ బ్రేక్. హ్మ్.
ఇప్పుడు క్లచ్ బైటింగ్ పెట్టుకోండి, బ్రేక్ అలాగే పట్టుకొని
బైటింగ్‌లో పెట్టాను.
వచ్చింది. ఇప్పుడు క్లియరెన్స్ చూసుకోండి.
హ్మ్.
ఓకే, వెళ్ళొచ్చు అనుకుంటే బ్రేక్ రిలీజ్ చేసుకొని క్లచ్ మూమెంట్ మీదే వెళ్ళండి.
హ్మ్.
క్లచ్ మొత్తం అయితే ఓపెన్ చేయొద్దు, అటు వెళ్ళి స్ట్రైట్ అయిన దాకా ఇట్లా హెడ్ రొటేట్ చేసి చూసుకోవడం అలవాటు చేసుకోండి.
ఓకే. హ్మ్.
వెనక్కి ఇటు సైడ్ చూడండి, ఇలా హెడ్ రొటేట్ చేసి చూసుకోవడం అలవాటు చేసుకోండి. ఇప్పుడు క్లచ్ మొత్తం ఓపెన్. ఓకే, లెఫ్ట్ హ్యాండ్ రెడీగా చేసేయండి ఇక నెక్స్ట్ గేర్ వేసుకోవడానికి.
హ్మ్.
ఓకే, మెల్లగా స్పీడ్ పికప్ చేసుకుని కంటిన్యూ.
ఓకే, మిర్రర్స్ అబ్జర్వేషన్ ఉందా? వెనకాల మిర్రర్ గమనించుకుంటూ ఉండండి.
హ్మ్. హ్మ్.
ఓకే, మనం ఎంత ముందు ఇక్కడ కమింగ్ లెఫ్ట్,
ఓకే.
ఇంతకుముందు ఏం చేయొచ్చు మనం?
క్లచ్ హోల్డ్ చేసి బ్రేక్ మీద కాలు పెట్టేసుకొని.
అండ్ క్లచ్ అప్పుడే అవసరం లేదు, ఫస్ట్ చేయాల్సింది ఇండికేటరే.
ఓకే.
మనం సైడ్ ఆగాలన్నా టర్న్ అవ్వాలన్నా First intimation indicator.
హ్మ్. హ్మ్.
ఓకే, ఏం చెప్పుకున్నాం మనం? లెఫ్ట్ వెళ్ళాలంటే లెఫ్ట్ మిర్రర్లో చూసుకొని మనం ఉన్న రోడ్డు లెఫ్ట్ నుంచి పక్కన రోడ్డు ఫుల్ లెఫ్ట్లోకి ఎంట్రీ ఇవ్వాలి.
చూసుకొని. హ్మ్.
అక్కడ ఆటో అడ్డు ఉంది కాబట్టి మీరు ఆటోకి వీలైన దగ్గరికి వెళ్తే చాలు.
హ్మ్.
ఓకే, లెఫ్ట్ ఇండికేటర్ వేసింది, గేర్ సెకండ్లో వేసేసేయండి.
హ్మ్.
కొంచెం స్లో చేయండి, ఇంకా లెఫ్ట్ రండి, ఇంకా లెఫ్ట్ రండి. రైట్ ఒకసారి చూసుకోండి.
హ్మ్.
స్టీరింగ్ అలాగే ఉంచండి, క్లచ్ కూడా అలాగే ఉంచండి, అంటే హాఫ్ చాలు.
హ్మ్. ఓకే.
ఇంకా లెఫ్ట్ రండి, స్ట్రైట్ చేయండి.
హ్మ్.
ఇది లెఫ్ట్ లైన్.
ఓకే.
చూడండి, మీ పక్క నుంచి వచ్చే ఒక బైక్ మన కోసం ఆగక్కర్లేదు, అతని దారిలో అతను వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ బైక్ ప్లేస్లో ఒక పెద్ద కార్ వచ్చినా వ్యాన్ వచ్చినా చూడండి, ఇప్పుడు ఆటో చూడండి ఏ లైన్లో ఆగింది?
హ్మ్.
లెఫ్ట్ లైన్లో ఆగింది, లైన్ 2లో ఆగింది, అంటే డేంజర్ లైన్లో ఆగింది.
వన్ ఫస్ట్ లెఫ్ట్ లైన్‌లో ఆగింది. హ్మ్. అవును.
మెల్లగా మన లైన్కి వచ్చేసేయండి. ఇప్పుడు మీ స్పీడ్ ఎంత ఉంది?
హ్మ్. 22.
ఉంది. ఇండికేటర్ ఎటు సైడ్ వేయాలి? ఇండికేటర్ మన లైన్ చేంజ్ అవ్వాలి.
లైన్ చేంజ్ అవ్వాలి. ఓకే.
ఇండికేటర్ అండ్ మిర్రర్లో క్లియరెన్స్ ఉండే లేదు.
లేదు. వెనక
సో మీరు ఈ లైన్లో కేర్ఫుల్గా ఉండండి, వెళ్ళండి.
హ్మ్.
ఈ లైన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ లైన్.
ఓకే.
మనం మిడిల్ వెళ్ళకూడదు. చూడండి, మిడిల్ వెళ్ళడం వల్ల అతను హార్న్ కొట్టారు.
హారన్ కొడుతున్నారు. అవును.
ఫస్ట్ ఇండికేటర్ అనుకున్నాం, వేసాం.
హ్మ్.
Next clearance.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మెల్లగా లైన్ చేంజ్ అయిపోయింది స్లోగా.
అవును.
మీరు ఇంకా ఈ లైన్ వెళ్ళారంటే మన ముందు రిక్షా ఉంది, అడ్డు ఉంటుంది.
హ్మ్.
ఓకే, పెంచుకోండి.
ఇప్పుడు స్పీడ్ పెంచమంటారా?
పెంచుకొని మీరు కూడా ఒక మినిమం స్పీడ్లోకి వచ్చేసి గేర్ చేంజ్ చేసుకోండి.
హ్మ్.
చూడండి, మనం ఇండికేటర్ వేయడం ఎంత ఇంపార్టెంటో, ఇప్పుడు మన పని అయిపోయింది, స్టాప్ చేయడం కూడా అంతే.
హ్మ్. హ్మ్.
అది లేదంటే ఇక్కడ టర్న్ అవుతున్నాం అనుకొని వెనకాల వాళ్ళు డైరెక్షన్ మారిపోతారు.
హ్మ్. హ్మ్. అవును.
సో మనం యూజ్ చేయడం ఇంపార్టెంట్, టైం టు టైం దాన్ని ఆఫ్ చేయడం కూడా అంతే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు 25-30 ఆ రేంజ్లో ఉండండి, చూసుకోండి.
హ్మ్.
చూడండి, అక్కడ కటింగ్ ఉండబట్టి ఆ పర్సన్ వస్తున్నారు.
అవును.
సో మనం ఇలాంటి కటింగ్స్ ఇక్కడ చూడండి, డివైడర్ పైన చెట్లు కూడా ఉన్నాయి.
అవును.
డివైడర్ హైట్ ఒక 1.5 ఫీట్ ఉంది, విడ్త్ ఏమో ఒక 2 ఫీట్ ఉంది.
హ్మ్.
మనకు ఆ చెట్లు ఉండడం వల్ల కొంచెం కనిపించలేదు అటు నుంచి ఇటు వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఇక్కడ చూడండి ఫ్యూయల్ స్టేషన్, ఖచ్చితంగా ఇక్కడ రాంగ్ రూట్ వస్తూ ఉంటారు.
ఆ! అవును. అటు పక్కనే.
ఇలాంటి చోట కేర్ఫుల్గా ఉండాలి.
ఆ!
సో మనకు కనిపిస్తుంది ఆయన ఇప్పుడు రాబోతున్నాడు అని, కొంచెం స్లో చేయండి.
అవును.
ఇప్పుడు ఆయన చూడండి, అసలు చూసుకొని కూడా చూసుకోడు, రావడానికి ట్రై చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఆగారు, వెళ్ళొచ్చు. కంటిన్యూ. స్పీడ్ బ్రేకర్స్ వెళ్ళాం నిన్న, గుర్తుంది కదా.
అవునవును. గుర్తుంది.
స్పీడ్ బ్రేకర్స్ రాబోతున్నాయి, దాన్ని బట్టి మీరు స్పీడ్ బ్రేకర్స్ నిన్న నేను చూపించాను కాబట్టి ఈరోజు మీరే చేయండి.
అవును.
ఓకే, వచ్చేసింది స్పీడ్ బ్రేకర్. మీ ముందు వెహికల్ ఉంది, జాగ్రత్త, స్లో చేసుకోండి.
హ్మ్.
మీ ముందున్న వెహికల్ టైర్స్ మొత్తం మీ విజన్లో ఉండాలి, కవర్ చేయొద్దు ఇలాగా.
హ్మ్. ఓకే. ఓకే.
హార్న్ ఇస్తే అతను రావడానికి ట్రై చేస్తున్నా, కొంచెం ఆగడానికి.
హ్మ్.
మీరు ఇప్పుడు క్లచ్ క్లోజ్ చేయకుండా బ్రేక్ యూజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
స్పీడ్ బ్రేకర్ మీద మన క్లచ్ ఎలా ఉండాలి? క్లోజ్లో ఉండాలి కదా. మీరు ఓపెన్ చేసి బ్రేక్ కూడా టచ్ చేశారు, డేంజర్, ఇంజిన్ ఆఫ్ అయిపోతుంది.
క్లోజ్‌లో ఉండాలి. హ్మ్. నేను హాఫ్ క్లోజ్‌లో కూడా పెట్టలేదా క్లచ్?
100% క్లోజ్ చేయాలి. మీరు అసలు చేయలేదు, టచ్ కూడా చేయలేదు. నేను చేద్దాం అనుకున్నా, మీకు చూపించాలి ఒకసారి చెప్పాలి కదా అని చెప్పి ఉంచాను.
హ్మ్. ఓకే.
స్పీడ్ బ్రేకర్ మీద మన క్లచ్ క్లోజ్లో ఉండాలి.
హ్మ్.
ఇలా 100% క్లోజ్ ఉండాలి.
అంత క్లోజ్‌లో ఉండాలా?
నిన్నే కదా చేసాం, గుర్తులేదా?
ఓకే. ఓకే.
100% దూరంగా ఉన్నప్పుడు ఏంటి మనం ఫస్ట్ చేసేది? అక్కడ speed Breaker అది అది వెహికల్ని 10 స్పీడ్కి స్లో చేసుకొని మనం ఓపెన్లో పెట్టాల్సింది ఎప్పుడంటే పెద్ద స్పీడ్ బ్రేక్, అంటే first gear వేసే పెద్ద పెద్ద స్పీడ్ బ్రేక్స్ దగ్గర హాఫ్ క్లచ్, ఇది నార్మల్.
Clutch close. ఆ! ఆ! Yes. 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 Mistake చేశా. హ్మ్. Speed breaker first. హ్మ్. అంటే స్పీడ్ బ్రేకర్ మనం క్రాస్ చేసిన తర్వాత రిలీజ్ చేయాలి గదా! కొంచెం. ఆ!
అది క్లోజ్ చేసి ఉంటేనే రిలీజ్ చేసేది.
నేను హాఫ్ క్లోజ్‌లో పెట్టి.
మీరు అసలు క్లోజే చేయకపోతే రిలీజ్ ఎక్కడి నుంచి చేస్తారు?
ఆ! యెస్. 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 హాఫ్ క్లోజ్‌లో పెట్టాను.
okay, move చేసుకో. అది అది కంటిన్యూ.
ఓకే.
ఇక్కడ చూడండి, కటింగ్ ఉంది ప్లస్ ఆపోజిట్ స్ట్రీట్ ఉంది.
హ్మ్. అవును.
కొంచెం హార్న్ ఎక్కువ యూజ్ చేసుకోండి. Okay, continue. Hand కొంచెం రైట్ కింద పట్టుకోండి. ఇక్కడ పట్టుకుంటే మీకు హార్న్ కూడా ఫ్రీగా ఉంటుంది.
ఓకే.
ఇక్కడ చూడండి, డివైడర్ మధ్యలో చెట్లు ఏం లేవు, మనకేమన్నా వస్తున్నారో లేదో ముందుగానే ఈజీగా తెలిసిపోతుంది.
లేవు. హ్మ్.
మీరు ఈ మిర్రర్ని కొంచెం ఫోకస్ పెంచాలి.
హ్మ్.
చూడండి, ఆటో స్లో లైన్లో ఆగింది.
హ్మ్. హ్మ్.
ఓకే,
ఇప్పుడు మనం ఇట్లా కార్‌లో ఎళ్తూ లెఫ్ట్ ఇండికేషన్ ఇస్తే ఎనకొచ్చే వాళ్ళకి లెఫ్ట్‌లో ఎళ్ళమని మనం సైన్ చేసినట్టా?
లేదు అది అట్లా అనుకుంటారు, కానీ మనం రైట్ ఇస్తే వాళ్ళు ఇటు వెళ్తారు, మనం రైట్ ఇవ్వాలి.
ఆ!
అది కూడా బ్లింక్, మీకు ఫస్ట్ రోజు చెప్పాను టచ్ చేయడం, అది చెయ్యాలి.
ఆ! టచ్. ఓకే. ఓకే.
మనం వెనకాల వచ్చే వాళ్ళని మేము స్లోగానే వెళ్తాం, మీరు వెళ్ళండి అని చెప్పడం, ఇటు నుంచి వెళ్ళండి అని చెప్పడానికి రైట్ ఇండికేటర్ ఇవ్వాలి.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, ఇక్కడ నేను చేసి చూపిస్తాను, మీరు వదిలేసేయండి. ఇక్కడికి యూటర్న్ చేస్తాను, దూరం వదిలేసాను, కాళ్ళు లెగ్స్ హ్యాండ్స్ మొత్తం.
మొత్తం కంట్రోల్ అంతా మీరే. ఆ! ఓకే.
రైట్ ఇండికేటర్ వేసాను ఫస్ట్, సెకండ్ క్లచ్ క్లోజ్ చేశాను.
ఆ! హ్మ్.
మనం డివైడర్ దగ్గర యూటర్న్ చేయాలంటే మీ షోల్డర్కి డివైడర్కి మధ్యలో, మన కార్కి మధ్యలో 2 to 3 feet ఉంచుకోవాలి.
ఆ! ఆ! 2.
ఇక్కడ చూడండి ఎంత ఉంది ఇప్పుడు, ఒక 2 ఫీట్ అట్లా ఉంది, 2, 2.5 ఫీట్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం స్టీరింగ్ ఎప్పుడు తిప్పాలి? డివైడర్ దగ్గర షోల్డర్ ఎండ్ పాయింట్లో పోల్ ఉంది, కరెక్ట్గా పోల్ దగ్గర full cut.
భుజం మన షోల్డర్ లెవెల్‌కొచ్చింది. ఆ! Okay.
Full cut కొట్టేసి ఇక్కడ ఆపకూడదు మన కారు.
ఆ!
బస్సు వస్తుంది అయినా చిన్న నేను ముందుకు తీసుకెళ్తున్నాను. ఎక్కడ ఆపాలంటే పర్లేదు, మిడ్ పాయింట్లో ఆపాలి.
బస్సు వస్తుంది. ఆ!
మీరు ఇలా చూస్తే డివైడర్ ఇలా అక్కడ కరెంట్ పోల్స్ ఉన్నాయా డివైడర్ మీద లైట్స్కి?
ఆహా! అంటే కరెక్ట్‌గా నా షోల్డర్ కదండి మిడ్ పాయింట్. ఆ! ఉన్నాయి. ఆ! ఆ! ఆ!
మీరు ఇలా చూస్తే లైట్స్ అన్నీ స్ట్రైట్ కనిపిస్తున్నాయా?
ఆ! కనిపిస్తుంది.
ఒక స్తంభం లాగా ఆల్మోస్ట్, అంటే కరెక్ట్ ఏం కాదు, డివైడర్ కూడా స్ట్రైట్ కనిపిస్తుందా?
ఆల్‌మోస్ట్. ఆ! ఆ! ఆ!
ఇక్కడ ఆపాలి. మీరేంటి బస్సు వస్తుందని బస్సు మనం చూశాడు, అతను కొంచెం జరుగుతున్నాడు, అది మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్. ఆ! ఓకే.
కొంచెం జరుగుతున్నాడు అంటే మీరు ముందుకు తీసుకెళ్ళకపోతే వెనక లైన్లో ఆపితే వెనకాల వస్తాయి కదా వెహికల్స్.
ఆ! హ్మ్. అవును.
సో వాళ్ళకి అడ్డు,
హ్మ్.
వీళ్ళకి అడ్డు ఉండకూడదు, వాళ్ళకి అడ్డు ఉండకూడదు. మిడ్ పాయింట్లో ఆపుకోవాలి.
ఓకే.
ఇక్కడ నేను బ్రేక్ క్లచ్ హోల్డ్ చేశాను.
అండ్ క్లచ్ 2 హోల్డ్ చేసి పెట్టారు.
ఇప్పుడు గేర్ చేంజ్, ఏ గేర్ వేస్తాం?
హ్మ్. First gear.
Gear 1 వేసి బ్రేక్ అలాగే పట్టుకొని క్లచ్ బైటింగ్ తెచ్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్లియరెన్స్ చూస్తాను.
హ్మ్.
కరెక్ట్ బైటింగ్ పెడితే ఇప్పుడు చూడండి, నేను ఒకసారి బ్రేక్ వదులుతాను, కార్లో మూమెంట్ ఉంది, మళ్ళీ లారీ వస్తుంది కాబట్టి బ్రేక్ వేసాను.
హ్మ్. హ్మ్. ఉంది. హ్మ్.
కరెక్ట్ బైటింగ్ పెడితే విత్ క్లచ్తో బ్రేక్ని ఆపరేట్ చేయొచ్చు. చూడండి, ముందు లారీ వెళ్తుంది, వెనక బస్సు వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
మనకెవరు మన వల్ల ఎవరు ఆగిపోలేదు, స్టాప్ అయిపోలేదు, ఎవరు వెళ్తూనే ఉన్నారు.
అవును.
పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్తున్నాయి.
అవును.
దేనికంటే మనం ఒక లైన్లో హాఫ్ కవర్ చేసాము, పక్కన అడిషనల్గా ఇంకొక లైన్ ఉంది, వాళ్ళు అటు నుంచి తిరిగేసి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి ఫుల్ క్లియరెన్స్ ఉంది.
ఆ!
ఇక్కడ నేను 1.5 కట్ కొట్టాను, కొట్టకపోతే ఆ ముందున్న మెటల్కి తగులుతాం.
అది హోల్డ్‌లో ఉంది. ఆ! ఓకే.
అంటే యూటర్న్ చేసేటప్పుడు ఎక్కడైనా సరే 1.5 తిప్పాల్సిందే.
హ్మ్. ఇట్లా మనం హోల్డ్ చేసి అది ఫుల్ కట్ కొట్టే గాని అది హోల్డ్‌లో ఉంటదా? అట్లా స్టీరింగ్?
అని కొంచెం పట్టుకుంటే ఉంటుంది, స్లోగా వెళ్తున్నాం కాబట్టి ఉంది.
ఓకే.
ఇప్పుడు చూడండి ఏ లైన్లోకి ఎంట్రీ ఇచ్చాం మనం?
ఫస్ట్ లైన్‌లోకి.
ఫస్ట్ గేర్లో స్లోగా తిప్పుతున్నాం కాబట్టి లైన్ 2 సెకండ్ లైన్ స్లో లైన్లోకి ఎంట్రీ ఇచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మెల్లగా స్పీడ్ పెంచుకొని ఇండికేటర్ వేసి పెట్టండి. వెనక్కి చూడండి ఒకసారి, బస్సు వస్తుంది.
హ్మ్.
సో మీరు స్లోగా వెళ్తూ ఉండండి, బస్సు మనకంటే స్పీడ్గా వస్తుంది కాబట్టి మీరు ఈ లైన్లో చిన్నగా కంటిన్యూ అవ్వండి.
హ్మ్. యాక్సలరేషన్ ఇమ్మంటారా?
అలాగే చేసుకో. 20 వరకు మనకు అవకాశం ఉంది కదా ఈ లైన్లో.
ఆ! ఆ!
ఇప్పుడు బస్సు వెనకాల ఏమొస్తుంది? మెల్లగా లారీ వస్తుంది.
లారీ వస్తుంది.
స్పీడ్ వస్తుందా స్లో వస్తుందా చూడండి, గమనించండి.
స్లో వస్తుంది. మీడియంగా వస్తుంది.
అంటే వచ్చేస్తుంది దగ్గరికి.
వచ్చేస్తుంది.
మీరు ఈ లైన్లో స్లోగా ఉండండి, స్లో స్లో స్లో, 30 వెళ్ళకూడదు, 20.
హ్మ్.
ఓకే, ఇప్పుడు చూడండి క్లియరెన్స్ ఉంది, మెల్లగా లైన్ చేంజ్ అయిపోండి. ఒక బైక్ వస్తుంది, జాగ్రత్త. ఓకే, అతను మన ఇండికేటర్ చూశాడు కదా, అందుకని సైడ్ అయ్యారు అంతే.
ఇండికేటర్ ఆఫ్ చేయాలా? హ్మ్. ఇప్పుడు ఆఫ్ చేయాలి ఇండికేటర్.
మెల్లగా స్పీడ్ పెంచుకొని గేర్ అప్ చేసుకోండి.
హ్మ్.
ఓకే, మీరు చేయి పెడితే గేర్ రాడ్ తగులుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఇక్కడ చూడకూడదు గేర్స్ వేసేటప్పుడు.
ఓకే.
మీరు ఏదైనా రాంగ్ గేర్ వేస్తే నేను చెప్తాను వెంటనే.
హ్మ్.
ఓకే, మీకు ఈ మిడిల్లో ఉన్న లైన్ ఈ మిర్రర్లో కనిపిస్తుందా?
ఓకే.
కనిపిస్తుందా కనిపించట్లేదా?
కనిపించట్లేదు.
అంటే మీరు కరెక్ట్ లైన్లో లేరు, ప్రాపర్గా లైన్లో లేరు అని.
సైడ్‌కెళ్ళాలి. ఓకే. ఓకే.
మీకు ఈ మిర్రర్లో ఇది కనిపించాలి.
ఇప్పుడు కనిపిస్తుంది.
ఆ మిర్రర్లో ఆ రైట్ సైడ్ ఉన్న డివైడర్ పక్కన ఒక 1.5 ఫీట్ గ్యాప్ కనిపించింది.
హ్మ్.
అది కూడా స్పీడ్ బ్రేకర్ వచ్చేసింది.
హ్మ్.
స్లో చేసుకోండి ఇక్కడి నుంచే. వెనకాలే కారు ఉంది, మీరు హెవీ స్టాప్ అవ్వకుండా చూసుకోండి.
ఓకే. ఓకే.
కొంచెం స్లో. క్లచ్ ఓపెన్ అవసరం లేదు, పక్కనే ఉంది కదా స్పీడ్ బ్రేకర్.
హ్మ్. హ్మ్.
ఓకే, కొంచెం ఎత్తేసినట్టు అనిపించింది కదా.
అవును.
మీరు క్లచ్ ఓపెన్ చేయకుండా ఉంటే సరిపోయేది.
ఓకే.
క్రాస్ వెళ్తున్నారు, మీరు ఆ కార్నే చూస్తున్నారు కానీ మీ రోడ్ చూసుకోవట్లా.
హ్మ్.
జరగండి జరగండి, కొంచెం రైట్ జరగండి. మీరు ఆ కార్ని వదిలేసేయండి, మన వెనకాల ఉంది అది, మనం ఇస్తేనే వెళ్తుంది గ్యాప్.
సరే. సరే. సరే.
లేదా అది వెళ్ళాలనుకుంటే పక్క నుంచి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఓకే, కొంచెం రైట్ జరగండి, మళ్ళీ మిడిల్కి వచ్చేస్తున్నారు. ఈరోజు మీరు కొంచెం లెఫ్ట్కి ట్రై చేస్తూ ఉన్నారు, ఒక 1 ఫీట్ క్రాస్ వెళ్తున్నారు, చూసుకోండి.
ఓకే. హ్మ్. ఓకే.
హారన్ వాడట్లేదు. ఇలాంటి కటింగ్స్ వచ్చిన చోట ఖచ్చితంగా హారన్ ప్లే చేయాలి మనం.
హ్మ్.
చూడండి, మనం స్లోగా వెళ్తున్నామని చూసుకున్నారు అతను అంతకంటే స్పీడ్ ఉన్నారు కాబట్టి పక్క నుంచి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. ఈ బైక్ అతనేంది వన్ వేలో వస్తున్నాడు.
కంటిన్యూ, క్లచ్ క్లోజ్ చేయండి, కొంచెం చూసుకొని జరగండి.
ఆ! ఆ!
వస్తారు ఇలాంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. మహానుభావులు. హ్మ్.
మనం కూడా ఏంటంటే అతను వస్తున్నారు, అతను ఎప్పుడైతే చూసామో వెంటనే పక్కన క్లియరెన్స్ ఉందా లేదా మనం సేవ్ అవ్వడానికి.
క్లియరెన్స్ చూసేసి. ఆ!
కంటిన్యూ. అంటే మీరు డివైడర్ రోడ్ లైన్ ఎక్కడైనా సరే స్టీరింగ్ తిప్పాల్సి వస్తుంది అనే థాట్ రాగానే ముందు మిర్రర్లో క్లియరెన్స్ చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యూయల్ స్టేషన్ ఉంది ఇక్కడ, కొంచెం
హ్మ్. హ్మ్.
స్పీడ్ ఎక్కువ పెంచకుండా నార్మల్గా వెళ్ళండి. ఇలాంటి చోట క్లచ్ ఏం వేయవసరం లేదు.
హ్మ్. నిన్న మీరు మొన్న అదే చెప్పారు కదా! క్లచ్ హోల్డ్ చేసి పెడితే స్పీడ్ తగ్గదని.
కావాలంటే చేసుకోవచ్చు అట్లా.
అది ఎక్సలెంట్‌గా ఉంది. సో, నేను దాన్నే దాన్నే ఫాలో అవుతున్నా.
కొంచెం రైట్ జరగండి, అంతే చేసుకోండి. ఓకే, ఇందాక నేను యూటర్న్ చేసినప్పుడు ఏమేం చేశాను ఇంకోసారి ఇప్పుడు క్లియర్ ఖాళీ ఉంది కదా చెప్తాను.
హ్మ్. హ్మ్.
కొంచెం అక్కడ గుంటలు ఉంటాయి, కొంచెం రైట్లో కూడా ఉండి.
హ్మ్.
ఫస్ట్ దూరంగా ఉన్నప్పుడే ఇండికేటర్ వేయాలి.
ఓకే. ఇప్పుడు మనం తిరగాలా?
చెప్తాను అన్నీ నేను ప్రతి పిన్ టు పిన్ చెప్పేస్తాను.
ఆ! సరే. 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 ఆ!
ఫస్ట్ ఇండికేటర్ వేయాలి, సెకండ్ క్లచ్ క్లోజ్ చేసుకోవాలి, మన కటింగ్ దగ్గరకు వచ్చేస్తుంది అన్నప్పుడు వెహికల్ని స్లో చేసుకొని డివైడర్కి మనకి ఒక 2 ఫీట్ ఉంచుకోండి చాలు, 2, 2.5 చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా మరీ దూరం జరిగితే ఏంటంటే పక్క లైన్లోకి వెళ్ళడానికి ఇబ్బంది, పక్క లైన్లో వెళ్ళే వాళ్ళకి.
హ్మ్.
సో ఒక లైన్ ఫ్రీగా వదిలేసి ఉన్న లైన్లోనే లెఫ్ట్లోకి జరగండి.
హ్మ్.
అలా గ్యాప్ ఇచ్చినప్పుడు మీ వెనకాల ఒక బైక్ అతను ఉన్నారనుకోండి, ఏం చేస్తారు?
హిట్ అయిపోతారు.
హిట్ కాదు, మీరు గ్యాప్ ఇస్తే సందులో దూరేద్దామని ట్రై చేస్తారు.
ఆ! దూరేద్దామని చూస్తాడా?
సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా మిర్రర్లు జాగ్రత్తగా చూసుకొని ఎప్పుడైతే డివైడర్ ఎండ్ పాయింట్ మీ షోల్డర్ క్రాస్ అవుతుందో ఫుల్ కట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కార్ చాలా స్లోగా ఉండాలి, ఈ లైన్లో ఆపేయకూడదు, అలా అని ముందుకు తీసుకెళ్ళకూడదు.
హ్మ్. ఓకే.
పోనండి పోనండి పోనీ ముందుకు పోనండి. ఇప్పుడు రైట్ ఇండికేటర్, ఈ ఎండ్ పాయింట్ యూటర్న్ చేద్దాం.
హ్మ్. ఓకే.
ఇక్కడ క్లచ్ క్లోజ్.
హ్మ్.
ఓకే, మిర్రర్ని చూసుకుంటూ వెహికల్ని స్లో చేసుకుని నీట్గా చూడాల్సింది.
హ్మ్.
Right and centre Slow చేయండి.
okay.
డివైడర్కి మనకి గ్యాప్ పెట్టండి, గ్యాప్ గ్యాప్ అండి, ఒక 2 అడుగులు పైనే ఉంచుకోండి.
హ్మ్.
ఇప్పుడు కొంచెం స్లో చేయండి,
హ్మ్.
బ్రేక్ వదలండి.
హ్మ్.
మీ షోల్డర్ దాటగానే ఫుల్ కట్ చేయండి. షోల్డర్ దాటాకే ఒకటే ఫుల్ కట్, స్మూత్ ఇక్కడ ఆపండి, స్టాప్.
హ్మ్.
మీ కాలు ఇప్పుడు దాకా ఇక్కడ లేదా
ఉంది. కానీ నేను ప్రెస్ చేయలేదు.
అంటే మీరు బ్రేక్ అనగానే సర్రని సౌండ్ వచ్చింది, మీరు ఎక్సలేటర్ వైపు ఏమైనా పెడుతున్నారేమో, అది డేంజర్.
సో యాక్సలరేషన్ అయిపోయింది. ఆహా!
లేదుగా, మరి సౌండ్ వచ్చింది, జాగ్రత్త.
లేదు.
అంటే నాకు కనిపించట్లేదు.
ఆ!
మీ కాలు ఎప్పుడు క్లచ్ క్లోజ్ చేసిన తర్వాత బ్రేక్ దగ్గర మాత్రమే ఉండాలి.
ఓకే.
చూడండి మిర్రర్స్, పిల్లర్స్ స్ట్రైట్ ఉన్నాయా? డివైడర్ స్ట్రైట్ ఉందా?
ఆ! స్ట్రైట్ ఉంది.
బస్ అతను మనకి కనీసం హార్న్ కూడా కొట్టకుండా ఈజీగా వెళ్ళిపోయాడు.
కొట్టకుండే. అవును.
వెనకాల వెహికల్స్ అందరూ వెళ్ళిపోతున్నారు.
అవును.
ఇప్పుడు ఏమేం చేయాలి మనము?
ఇండికేషను క్లియరెన్స్ చూసుకొని చిన్నగా యాక్సలరేషన్ వదలాలి. క్లచ్ వదలు.
లేదు, ఫస్ట్ ఆగి ఆగగానే ఫస్ట్ గేర్లో పెట్టాలి.
క్లచ్.
గేర్ మార్చకుండా మనం థర్డ్లో ఉన్నాము, టక్కన ఆగిపోతుంది ఇంజిన్, ఏం రావట్లేదు అనుకుంటాం.
యెస్. గేర్ మన ఆగిపోయిద్ది బండి. ఆ!
వాడు వచ్చి తెలిసినోడైతే దగ్గరలో ఆగుతాడు, లేదంటే కొట్టేస్తాడు.
హ్మ్. హుహు.
ఓకే, మూవ్ చేయండి.
ఇంకొకటి
బైటింగ్ పెట్టుకొని బైటింగ్ క్లచ్ పెట్టి చాలు. ఇప్పుడు క్లియరెన్స్ ఉంటే మూవ్ చేయండి.
హ్మ్.
ఉంది క్లియరెన్సా? లేదు, ఆటో వస్తుంది.
లేదు. లేదు. ఆటో వస్తుంది.
Okay, brake open. Okay, 1.5 కొట్టారు కాబట్టి ఖచ్చితంగా స్లో లైన్లోకి వెళ్తుంది.
హ్మ్.
స్లో లైన్లోనే స్ట్రైట్ చేసేయండి. అది లెఫ్ట్ లైన్లో మెయింటైన్ అవ్వండి. కొంచెం హ్యాండ్ రెడీగా ఉంచుకోండి గేరింగ్కి, వేసేయచ్చు గేర్.
హ్మ్.
ఓకే, ఇప్పుడు సిగ్నల్
సిగ్నల్ ఎయ్యాలి.
వేసుకొని క్లియరెన్స్ ఉంటే మెల్లగా లైన్ చేంజ్ అయిపో. స్పీడ్ కూడా ఉందా?
ఉంది.
Okay, gear change. అంత ఆర్పిఎం తీసుకెళ్ళొద్దు, 1.5కే మార్చండి. సౌండ్ వస్తూనే ఉంది. డాష్బోర్డ్ గమనించండి ఎందుకు సౌండ్ వస్తుందని.
స్పీడ్ వద్దు, స్పీడ్ వద్దు, ఒక 35 ఆ రేంజ్ వెళ్ళండి.
ఓకే.
కానీ మీరు ఎక్సలేటర్ ఏం చేస్తున్నారంటే అక్కడికక్కడే అగ్రెసివ్గా యూజ్ చేస్తున్నారు.
హ్మ్. అగ్రెసివ్ కాదు. నేను ఎళ్ళిపోతుంది అట్లాగా. అది కొంచెం కంట్రోల్ తెచ్చుకోవాలి. నా మిస్టేక్ అది నాదే.
కొంచెం గేరేగానే సప్పని కొంచెం ఆర్పిఎం, హై ఆర్పిఎమ్స్లోకి వెళ్ళిపోతున్నారు.
ఆ! ఆ!
ఓకే, కంటిన్యూ చేయండి. మీరు ఇది మిస్ అవుతున్నారు, ఈ మిర్రర్లో ఆ లైన్ కనిపించడం అనేది మిస్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏం జరుగుతుందంటే మీరు మనం చెప్పుకున్న స్టార్టింగ్లో మీరు రైట్ సైడ్కి ఉంటే కనుక అటు సైడు బైకులు దూరేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, అక్కడ స్లో వెహికల్ ఒకటి వెళ్తుంది స్పీడ్ లైన్లో.
హ్మ్.
మీరు ఇక్కడ లెఫ్ట్ మిర్రర్ చూసుకొని సిగ్నల్ వేయండి, అది చూసుకొని కొంచెం ఇక్కడే జరగండి. అంటే టైర్స్ లైన్ కట్ తీసుకెళ్ళండి చాలు.
హ్మ్.
మళ్ళీ బైకులు కూడా వస్తున్నాయి. మళ్ళీ రైట్ ఇండికేటర్ వేయండి, లేదంటే చూడండి ఒక అతను దూరడానికి ఎలా ట్రై చేస్తున్నాడు,
హ్మ్. ఒక అతను దూరటానికి వస్తున్నాడు. అవును.
అది అసలు ఆగట్లేదు చూడండి అతను.
ఓరే! ఓరే! వచ్చేస్తున్నాడాయన. ఆగనంటున్నాడాయన.
ఆయన స్పీడ్ వెళ్తున్నాడు కదా, కానీ స్పీడ్ లైన్లో ఉన్నారు అతను.
ఆ! ఇప్పుడు మెయింటైన్ చేయమంటారా?
మెల్లగా మెయిన్ లైన్లోకి వెళ్ళిపోయి ఇండికేటర్ ఆఫ్ చేసుకోండి, ఇండికేటర్ ఆఫ్ చేసుకోండి.
ఆఫ్.
ఓకే, స్పీడ్ బ్రేకర్స్ అక్కడ కనిపించినాయి మీకు.
అవును.
ఇక్కడ క్లచ్ క్లోజ్ చేసేయండి.
హ్మ్.
రోలింగ్ మూమెంట్లో వెళ్తున్నాం.
హ్మ్.
బాగా స్లో చేయాలి, బాగా స్లో చేయాలి.
ఇది మిస్టేక్ నాకర్థమైంది.
అది అర్థమైందా? చూడండి ఎంతలో ఎక్కించారు,
ఆ!
20లో ఎక్కించారు. ఎందుకు? మీ లెగ్ ఉంది.
యాక్సలరేషన్ మీద ఉంది.
ఇది కూడా స్పీడ్గానే ఎక్కించారు కొంచెం.
ఒకటి హ్మ్. హ్మ్.
స్పీడ్ బ్రేకర్స్ నిన్న బాగానే చేశారు. మీరు చూడండి లెఫ్ట్కి వెళ్తున్నారు.
హ్మ్.
ఎందుకు లెఫ్ట్కి వెళ్తున్నారు?
నేను కరెక్ట్‌గా దీన్ని హోల్డ్ చేయక మిస్టేక్ ఇది.
ఓకే ఓకే,
ఓకే.
కొంచెం ఫ్రంట్ కాన్సన్ట్రేషన్ పెట్టండి.
సరే. సరే.
చూడండి ఇప్పుడు కూడా మీ కాలు స్లో చేసుకోండి, ఇంకొంచెం స్లో చేయండి చాలు, బ్రేక్ వదిలేయండి.
నేను యాక్సలరేషన్ మీద కాలుంది.
ఓకే, స్ట్రైట్ ఉండండి. మీరు ఆ మిర్రర్ అన్నా చూసుకోండి, ఈ మిర్రర్ అన్నా ఫాలో చేయండి.
హ్మ్. ఓకే.
క్రాస్ వెళ్తున్నారు, ఇది కొంచెం ఈరోజు క్రాస్ ఎక్కువ వెళ్తున్నారు మరి.
హ్మ్. హ్మ్. అంటే మెయిన్ రోడ్ ఇది అసలు చాలా హెవీ ట్రాఫిక్ ఉండే రోడ్డు కదా! నాకు అర్థమైంది ఏంటంటే నేను టెన్స్ ఫీల్ అయినప్పుడు మాత్రం
బ్రేక్ అయ్యి లాస్ట్లో.
క్లచ్ ఫుల్ హోల్డ్ చేశాను. ఫుల్ కూడా కాదు. ఆ! ఫుల్.
ఓకే చూడండి, ఇక్కడి నుంచి కనిపిస్తుంది మీ లైన్లో ఒక లారీ స్టాప్ చేసింది, అవునా?
హ్మ్. హ్మ్.
సిగ్నల్ వేసేయండి. నెక్స్ట్ ఏం చేయాలి?
మూవ్ అవుతుందది.
సిగ్నల్ వేసి మిర్రర్లో చూసుకోవాలి.
క్లియరెన్స్ చూసుకోవాలి. ఆ!
చూసుకొని మెల్లగా ఏమీ లేనప్పుడు మీరు లైన్ చేంజ్ అయిపోండి. ఇలా వాళ్ళందరూ చేంజ్ అయిపోయారు, మీరే చేంజ్ అవ్వలేదు ఇంకా. హారన్, మళ్ళీ రైట్ ఇండికేటర్ వేయండి, మళ్ళీ రైట్ మిర్రర్ చూసుకొని రైట్లోకి వెళ్ళిపోండి.
హ్మ్.
ఇది మన మెయిన్ లైన్.
హ్మ్.
సిగ్నల్ ఆఫ్ చేసుకొని మెల్లగా స్పీడ్ 30 పెట్టుకోండి.
కంటిన్యూ.